సో, మీ ప్రాపర్ ఎక్కడ?
గోదావరిఖని.
మన దగ్గరే. సో, ఎంతమంది అంటే మీరు సిబ్లింగ్?
అన్న, నేను అంతే.
అన్నయ్య. సో, అన్నయ్య ఏం చదువుతున్నారు?
అన్నయ్య ఇప్పుడు బీటెక్.
ఓహ్! సూపర్. సో, అంటే జనరల్‌గా మీది చూసింగ్ అంతా మమ్మీ గారే సెలెక్ట్ చేసుకుంటారు కదా!
ఆ!
సో, ఇప్పుడున్న క్యారెక్టర్‌లు అంటే ఎలాంటి క్యారెక్టర్‌లు అంటే <smacks lips> ఇప్పుడు సినిమాలు ఎలా వస్తున్నాయంటే జనాలకి కనెక్ట్ అవ్వాలి. అండ్ అందరి క్యారెక్టర్‌లకి కూడా ఇంపార్టెన్స్ ఉండాలనే సినిమాలు వస్తున్నాయి.
హ్మ్.
ఆ ఒక్క little hearts కాదు. సమ్ మిగతావి కూడా. సో, నువ్వు మీరు సెలెక్ట్ చేసుకునేది అంటే ఎలాంటి టైప్ ఆఫ్ క్యారెక్టర్‌లు సెలెక్ట్ చేసుకో అంటే మమ్మీ మైండ్‌సెట్ అయినా ఎలా ఉంటుందని?
మమ్మీయా?
హ్మ్.
లైక్ మొత్తం ఎలా ఉండాలంటే లైక్ సాఫ్ట్, ఎక్కువ లైక్ హార్ష్ టైప్ అలా ఇలా ఉండొద్దని చెప్తుంది mummy.
హ్మ్. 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 హ్మ్.
And also like mostly ఇప్పటి వరకైతే అన్ని చైల్డ్ హీరోయిన్ క్యారెక్టర్ చేశానన్న.
హ్మ్.
సో, కొన్ని కొన్ని చైల్డ్ హీరోయిన్ కాకుండా like friend character very less, కానీ ఏదో ఒక్క దగ్గర ఇప్పుడు 'పాగల్‌లో' నార్మల్‌గా ఆ క్యారెక్టర్ చేశాను కదా!
హ్మ్. అవును. ఆ!
అలాంటిది ఒక రెండు, మూడు మూవీస్ ఉన్నాయి అంతే.
హ్మ్. హ్మ్.
ఇప్పటి వరకైతే చైల్డ్ హీరోయినే అన్ని.
హ్మ్. ఎంత సపోర్ట్ మమ్మీ గారు నీకు? ఈ ఈ సో, ఇండస్ట్రీ పరంగా.
ఫుల్. <chuckles>
అంటే ఎందుకంటే స్టడీ పరంగా ఎక్కువ చదువు చదువు అంటారు.
ఆ!
బట్ నువ్వు ఎలాగా గుడ్ స్టూడెంట్ కాబట్టి చదివేస్తావు.
<chuckles>
సో, ఇండస్ట్రీ పరంగా ఎంత సపోర్ట్ చేస్తున్నారు?
స్టడీస్‌కి ఎంతైతే ఇస్తారో నార్మల్‌గా పేరెంట్స్ అంతే ఈ ఫీల్డ్‌కి కూడా మమ్మీ ఇస్తుంది.
హ్మ్.
అంటే తన వల్లనే కదన్న ఇప్పుడు నేను ఈ స్టేజ్‌లో ఉన్నాను. little hearts చేశా. ఇప్పుడు మీరు నాకు ఇంటర్వ్యూ తీసుకుంటున్నారు.
యాహ్!
అంతా ఎవ్రీథింగ్ తన వల్లనే.
సో, మమ్మీ గారి వల్లే డైలాగులు కూడా బానే నేర్చావు. బానే మాట్లాడుతున్నావు.
ఆ! <laughs> అరే! అన్న ట్రూత్ అన్న ఇది.
యాహ్!
<chuckles> యాహ్!
అంటే నేను ఎక్స్‌పెక్ట్ చేయలే. ఇంకా కొంచెం తక్కువ తక్కువ మాట్లాడతావేమో, కొంచెం మంచిగా మాట్లాడు అని చెప్పా.
ఆ!
బట్ చాలా కంఫర్టబుల్‌గా మాట్లాడుతున్నావు.
<chuckles>
చాలా బావుంది. అండ్ అంటే <smacks lips> కొంతమంది హ్మ్, చైల్డ్ క్యారెక్టర్‌లు చేసిన తర్వాత ఇప్పుడు ఇప్పుడొచ్చి ఎలా ఉంటదంటే హీరోలుగా చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఆహ్, జెంట్స్ అయితే. సో, లేడీస్ అయితే ఏ క్యారెక్టర్ వస్తే అది చేసుకుంటారు. ఫ్రెండ్ కావచ్చు, సమ్ ఎక్స్ కావచ్చు చేసుకుంటూ వెళ్ళిపోతారు.
హ్మ్.
బట్ మీరు అన్ నువ్వు అనుకుంటున్నావా ఇలాంటి క్యారెక్టర్‌లు అంటే ఫ్యూచర్‌లో హీరోయిన్‌గా గాని, సో, ఇలా చెయ్యాలి.
లైక్ మేబీ ఫ్యూచర్‌లో పెద్దగయ్యాక నేను హీరోయిన్ లాగా చేస్తానన్నట్టు అనుకుంటున్నాను.
హ్మ్. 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 ఓకే. దానికెందుకు అంత సిగ్గుపడుతున్నావు? ఎందుకంటే <smacks lips> మన ఇండస్ట్రీలోనున్న వాళ్ళు కావాలని చాలా మంది అడుగుతున్నారు.
సీ
అవునా కాదా?
ఆ!
సో, లాస్ట్ టైమ్ అల్లు అర్జున్ గారు కూడా చెప్పారు. తెలుగు వాళ్ళు రండి, తెలుగు అమ్మాయిలకి ఇంపార్టెన్స్ ఇవ్వండని.
<chuckles> <chuckles>
అండ్ నువ్వు అంటే ప్రతి డైరెక్టర్ నీకు మాక్సిమం చాలా మంది డైరెక్టర్లు తెలిసుంటారు.
ఆ!
మన తెలుగులో వెతుకుతున్నారు.
హ్మ్.
ఇక్కడ మనకి దొరకకపోతే అప్పుడు చాయిస్ కింద వేరే వాళ్ళని చూస్తున్నారు.
హ్మ్.
సో, ఇంత టాలెంట్ ఉన్న వాళ్ళు ఉన్నప్పుడు సో, ఇంకేం కావాలి?
<chuckles> అంటే నేను పెద్దగయ్యాక అప్పుడు కదా హీరోయిన్ అన్నట్టు. అందుకే లైక్ అలా చెప్పా.
హ్మ్. యెస్.
మేబీ అని. <chuckles>
అదే. కొంచెం డౌట్ డౌట్‌గా.
ఆ! డౌట్ కాదు.
హ్మ్.
లైక్ పెద్దగయ్యాక కదా అది అన్నట్టు చెప్పా. లైక్ నా స్టడీ కూడా ఉంది కదా మధ్యలో అన్నట్టు.
ఇప్పుడు లాస్టు యాహ్! చిన్ మొన్న ఎయిట్ ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేసావు కదా! ఎయిట్ ఇయర్స్ బ్యాక్ ఆహ్, స్టార్ట్ చేశానన్నావు ఆహ్, క్యారెక్టర్‌లు.
ఏ
ఫస్ట్ మూవీ ఎప్పుడంటే ఎయిట్ ఇయర్స్
ఆహా! ఎయిట్ ఇయర్స్ బ్యాక్ కాదు.
హ్మ్.
లైక్ ఇప్పుడు అది ఇయర్స్ చెప్తే ఏజ్ రివీల్ కాదా?
<laughs> సో, వద్దులే అయితే. సో, జనరల్‌గా అంటే ఇప్పుడు ఇప్పుడెంత ఎయిట్ ఇయర్స్ గ్యాప్ వచ్చిందనుకో పోనీ అనుకుందాం.
ఆ! ఓకే.
సో, ఈ గ్యాప్‌లోనే ఇలా ఉండేటప్పుడు మరొక ఫైవ్ ఇయర్స్ అయితే ఆటోమేటిక్‌గా హీరోయిన్ <smacks lips> ఆ రేంజ్‌కొచ్చేస్తది కదా!
ఓకే. ఆ!
సో, అలా అన్నాను అందుకని.
అచ్చా!
సో, ఇప్పుడెలా ఇప్పుడు 'శ్రీవాణి' చూసుకుంటే మనకి ఆహ్, క్యారెక్టర్ ఎలా ఉంది? ఇంటర్మీడియేట్ ఆ క్యారెక్టరే కదా!
ఆ! హ్మ్.
అంటే బయట మనం ఎలా ఉన్నది అనవసరం. అక్కడికొచ్చేసరికి ఇంటర్మీడియేట్, ఇంటర్ అబోవ్ ఆ లైన్.
హ్మ్. Long term.
So, ఆ టైంకొచ్చేసరికి హీరోయిన్ మెటీరియలే కదా!
ఆ!
ఎంత కష్టపడ్డా సరే చెప్పడానికి. చుట్టూ తిరిగి, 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 తిరిగి వచ్చింది కదా!
<laughs>
సో, హీరోయిన్‌గా నువ్వు అవ్వాలి. నేను చూడాలి. ఓకే సరిపోద్దా?
ఆ! అంతే. అంతే.
ఇది బెటరు. సో, జనరల్‌గా నీకెలాంటి హీరోయిన్స్ అంటే ఇష్టం? అంటే ఈ కైండ్ ఆఫ్ హీరోయిన్స్ కొంతమందుంటారు కదా!
ఆ!
బాగా ఎవరిష్టం?
అంటే స్పెసిఫిక్‌గా చెప్పాలా?
చెప్పు ఒకటి రెండు పర్లేదు నా కోసం.
ఆహ్, అందరిష్టం. But mostly Rashmika Mandanna.
Okay.
ఆ!
సో, అదే అలాంటివి చెప్తే మనకి ఓకే. ఈ అమ్మాయి ఇలాంటి క్యారెక్టర్‌లు ఎంచుకుంటుంది మనకర్థమైపోద్ది.
ఆ! క్యారెక్టర్ ఎంచుకోవట్లేదు. జస్ట్ ఇష్టం అని చెప్తున్నా అంతే.
హ్మ్. సో, హీరోయిన్స్‌లో అంటే చాలా మంది హీరోయిన్స్ ఉన్నారు కదా! సో, ఎలాంటి క్యారెక్టర్ ఇప్పుడు అంతకుముందు చాలా మంది సినిమాలు చేశారు. సో, ఈ క్యారెక్టర్ చేస్తే ఎలాంటి క్యారెక్టర్ అయితే నేను చేస్తా అనుకునేవి ఉన్నాయా?
ఆ! ఇప్పుడు ఈ 'లిటిల్ హార్ట్స్‌లో' శివాని అక్క లైక్ ఆహ్, లైక్ ఏమి లేకుండా ఎంత సాఫ్ట్‌గా ఎలా ఉంది అలాంటి క్యారెక్టర్ అయితే yeah!
ఏయ్! హ్మ్. అవును. Super. So, thank you so much. And studies అయితే డాక్టర్ చదువుతావు పక్కా.
హ్మ్.
సో, డాక్టర్ టు యాక్టర్ ఏది వదలవు.
హ్మ్. యాహ్!
సో, ఫ్యామిలీ సపోర్ట్ ఫుల్‌గుందా?
ఆ!
ఎక్కడ?
అంటే అప్పుడప్పుడు మా అమ్మయ్య వాళ్ళు ఎందుకురా అన్నట్టు ఒక డైలాగ్ ఇలా ఏస్తారు.
మనకెందుకురా? హ్మ్.
బట్ వాళ్ళు కూడా ఇంకా హ్యాపీ ఫీల్ అవుతారు. ఇప్పుడు ఈ little hearts చూసి వాళ్ళు కూడా ఫుల్ హ్యాపీ ఫీల్ అయ్యారు.
హ్మ్.
కానీ బ్యాక్ అంటే అప్పుడు ఇలా చెప్పేవారు.
హ్మ్.
ఎందుకురా అవసరమారా వద్దురా స్టడీ చేసుకోరా అన్నట్టు చెప్తారు.
అవును.
బట్ ఇప్పుడు they are also happy.
హ్మ్. ఎందుకంటే స్టడీస్ గూడా ఆ రేంజ్‌లోనే ఉన్నాయి కాబట్టి మార్క్స్ కూడా.
<chuckles> ఆ!
సో, మేనేజ్ చేసుకోగలవు అనే ఒక క్లారిటీ వచ్చుంటది ఆళ్ళకి.
ఆ!
సో, ఇంకోటేంటంటే ఈరోజు ఆహ్, సక్సెస్ మీట్ ఉంది. So, Vijay
success meet అయిపోయింది. Celebration of glory ఇది.
success of celebration of glory.
<chuckles> ఆ! <laughs>
Vijay గారిలో మీకు నచ్చిన క్వాలిటీ ఏంటి?
తను ఏం చేసినా బావుంటదన్న. లైక్ ఏది చేసినా సరే ఇష్టం కాబట్టి ఏది చేసినా లైక్ ఓకే.
హ్మ్.
<chuckles>
సో, బిఫోర్ ఫిల్మ్స్‌లో ఏవైనా?
ఆహ్, తనతోనా?
హ్మ్.
లేదన్న అది టాక్సీ వాళ్ళలో నాకొచ్చింది ఆపర్చునిటీ.
హ్మ్.
ఒక సీన్ సంథింగ్ టాక్సీలో పిల్లలుంటారంట. ఆ సీన్ వచ్చింది అప్పుడు.
హ్మ్. హ్మ్.
సో, మేము లాక్‌డౌన్ ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండే. సో, రావడానికి అవ్వలేదు.
అచ్చా!
మిస్ అయిపోయా అప్పుడే కలవడం.
హ్మ్.
ఇప్పుడు కలుస్తున్నా.
మళ్ళీ ఇప్పుడే కలవడం. సో, హ్యాపీనా?
Full happy.
So, ఈ ఫిల్మ్‌తో అయితే హ్యాపీగా కనిపిస్తున్నావు.
ఆ!
అవునన్నా.
సో ఇప్పుడు ఏమైనా ఉన్నాయి మళ్ళీ నెక్స్ట్ ప్రాజెక్ట్ లో?
యా, బ్యాడ్ గర్ల్స్ అని ముప్పై రోజుల్లో ప్రేమించడం ఎలా, రైటర్ గారు ఇప్పుడు డైరెక్టర్ గా చేస్తున్నారు ఈ మూవీకి.
ఓకే.
సో తను ఆ, దాంట్లో four heroines total, one of the child heroine నేను.
ఓకే.
అండ్ దాని తర్వాత శ్రీ విష్ణు గారిది న్యూ మూవీ జరుగుతుంది షూట్. సో అది ఇంకా టూ త్రీ మూవీస్ ఉన్నాయి, అవి ఇంకా షూట్ కాలేదు కాబట్టి.
సో షూట్ కాలేదు కాబట్టి నేమ్స్ కూడా పెట్టలేదు కాబట్టి మనం కూడా చెప్పం, అంతేనా?
ఆ, అంతే.
సో నిజంగా నీ స్మైల్ బాగుంది, ఆనెస్ట్ గా ఉన్నావు. సో మంచిగా ఫ్యూచర్ లో మంచి ఫిలిమ్స్ ఎంచుకుంటావనే నమ్మకం అయితే నాకు ఉంది. సో మనం ఫ్యూచర్ లో కూడా మళ్ళీ వద్దు.
Thank you అన్న. ఇంటర్వ్యూస్ చేయాలి.
అంటే ఇంటర్వ్యూ ఉంచేస్తావా? మమ్మ- మమ్మల్ని ఎదగనేవారు సార్. మీరు హీరోయిన్ వెళ్ళా కూడా మేము ఇంటర్వ్యూనే చేయాలా?
అంటే నేను ఇంకా మాట్లాడద్దా? సరే అన్న, ఇలానే ఉంటాను నేను, ఇంకా మీరు మాట్లాడండి.
సో అంటే నువ్వు హీరోయిన్ అయ్యాక కూడా మేము ఇంటర్వ్యూనే చేయాలా? సో మేము కూడా మా గోల్ రీచ్ అవ్వాలి కదా.
లేదు లేదు లేదు. <laughs> Yeah yeah yeah.
So future లో కూడా మేము ఏ రేంజ్ లో ఉన్నా ఖచ్చితంగా ఈ ఫీల్డ్ వదలం కాబట్టి ఫ్యూచర్ లో కూడా ఇంటర్వ్యూ చేస్తాం.
Hmm.
సో అప్పుడు హీరోయిన్ గానే మనం చేద్దాం, ఓకేనా? Thank you so much and wish all the best. Mummy గారికి thanks చెప్పానని చెప్పు. చాలా జాగ్రత్తగా మంచిగా తీసుకెళ్తున్నారు.
Yeah.
ఓకేనా? మీ మీ ఆడియన్స్ కి అండ్ నీ క్యారెక్టర్ బాగా నచ్చిన వాళ్ళకి ఏం చెప్తావు?
Okay, so first of all thank you అందరికీ. అసలు ఇంత లవ్ ఇస్తానని అస్సలు అనుకోలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ సో మచ్ అంటే డిఎమ్స్ డిఎమ్స్ కూడా వస్తున్నాయి ఇన్స్టాగ్రామ్లో, నీలాంబరి నీలు నీలు నీలాంబరి కన్నా వాటర్ వాటర్ అని చాలా మంది మెసేజెస్ పెడుతున్నారు. సో ఇంకా ఒక మెసేజ్ వచ్చింది నాకు డిఎంలో, ఒకవేళ ఈ మెసేజ్ చూసి నువ్వు రిప్లై ఇవ్వకపోతే మీ మీద
hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.